ఒకసారి లేఖనానుసారంగా చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనము. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్నవి. గట్టిగా చదవాలమ్మా. ఉన్నవనుటకు రుజువై ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నాం, సంవత్సరాల తరబడి మందిరాలకు వస్తున్నాం, సంవత్సరాల తరబడి దైవ సేవకులతో ప్రార్థన చేపించుకుంటున్నాం, సంవత్సరాల తరబడి ఇంటికెళ్ళి ప్రార్థన చేస్తున్నాము. కానీ మనం ప్రార్థన చేసింది మన జీవితంలో జరుగుతుందన్న విశ్వాసంతో మనం వెళ్ళటం లేదు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఏమంటే, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏ రోగం పోవాలని ప్రార్థన చేస్తున్నావో, ఏ అప్పు పోవాలని ప్రార్థన చేస్తున్నావో, లేకుంటే కుటుంబంలో ఉన్న సమస్యలు పోవాలని ప్రార్థన చేస్తున్నావో, లేకపోతే నీకున్న ఆ త్రాగుడు వ్యసనాల నుంచి దూరం కావాలని ప్రార్థన చేస్తున్నావో, వేటి వేటి నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నావో, కానీ ప్రార్థన చేస్తున్న నీవు ప్రార్థన చేసే వారిగానే ఉండిపోతున్నాము. కానీ విశ్వాసం అనేది మన జీవితంలో లేని స్థితిలో మనం జీవిస్తున్నాం. నువ్వు ఎప్పుడైతే విశ్వాసంలో ముందుకు సాగుతావో, విశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తావో, విశ్వాసంతో నీ ప్రయాణాన్ని సాగిస్తావో, విశ్వాసంతో నీ కుటుంబంలో ముందుకు వెళ్తావో, విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు కార్యాన్ని చేయ ప్రారంభిస్తాడు. విశ్వాసం అనేది కొన్ని కొన్నిసార్లు మనకు సమస్యలు వచ్చినప్పుడు, నా కుమారుని బాగుపరచు ప్రభువా, నా బిడ్డలను బాగుపరచు ప్రభువా, నా రోగాన్ని స్వస్థపరచు ప్రభువా అని చాలా కన్నీళ్ళు విడుస్తావు, చాలా బాధపడతావు, చాలా కృంగిపోతావు, చాలా వేదనతో యేసయ్య దగ్గర మూలుగుతావు. కానీ మూలిగిన నీవు హృదయంలో ఎక్కడో ఒక అపనమ్మకం, హృదయంలో ఎక్కడో ఒక అనుమానం, హృదయంలో ఎక్కడో తెలియని బాధ, హృదయంలో ఎక్కడో తెలియని చింత. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, నేను ఇంతేనా, నా పరిస్థితులు ఇంతేనా, నా కుటుంబ వ్యవస్థ ఇంతేనా, నా కుటుంబ వ్యవస్థలో మార్పు అనేది ఉండదా అని చాలాసార్లు చాలా రీతిగా ప్రార్థన చేస్తుంటావు, పరిచర్య చేస్తుంటావు, మోకరిస్తుంటావు, దేవునితో గోజారుతుంటావు, దేవునితో ప్రార్థనలో మాట్లాడుతూ ఉంటావు. కానీ ఆ ప్రార్థనకు జవాబిస్తాదో దేవుడు ఇయ్యడో. దేవుడు ప్రార్థనకు జవాబిస్తే నేను బాగుంటాను కదా నువ్వు అనుకుంటావు. కొద్దిసేపు తర్వాత ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు, లేకుంటే దేవుడు ఒక ఆలస్యం కార్యాన్ని ఆలస్యం చేస్తున్నాడు అనుకో, విశ్వాసం రోజు రోజుకు రోజు రోజుకు తగ్గిపోతూనే ఉంటుంది. ఏంటి నా బ్రతుకు నేను చింతలో, వేదనతో, రోదనతో కృంగిపోతావు. కానీ విశ్వాసం నాకు కర్త అయిన ఆయన ఈ కార్యాన్ని చేస్తాడని నమ్మలేకపోతున్నావు. ప్రార్థన చేసేవారిగానే మనం ఉన్నట్లయితే దేవుడిచ్చే కార్యాన్ని మనం చూడలేం. ప్రార్థన చేస్తున్న మనలో ఉండవలసినది ఏమిటంటే విశ్వాసం. ప్రార్థన చేస్తున్న మనలో ఉండవలసింది ఏంటంటే మనం చేసిన దానికి దేవుడు కార్యాన్ని చేస్తాడు. కొంతమంది విశ్వాసం ఎవరి మీద పెట్టుకుంటారంటే, కొంతమంది విశ్వాసాన్ని డబ్బు పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసాన్ని స్నేహితుల పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసం భర్తల పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసం భార్యల పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసం పిల్లల పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసం ఉద్యోగస్తుల పైన పెట్టుకుంటారు, కొంతమంది విశ్వాసం అధికారుల పైన పెట్టుకుంటారు. కానీ వీరందరూ కూడా ఒకరోజు సహాయం చేస్తారో చెయ్యలేరో తెలియదు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రం విశ్వాసంతో నువ్వు ప్రయాణం సాగించినప్పుడు నీ మొదట నీ ఎదుట ఉన్న ఇరుకు మార్గాలను విశాలపరిచేవాడు. గట్టిగా చప్పట్లు కొట్టే నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు ఏదైనా కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, నిన్ను చూసి నీ బంధువులు వెనక్కి తప్పుకుంటారేమో నువ్వు లేని స్థితిలో ఉన్నప్పుడు. నీ కుమారునికి కానీ, నీ భర్తకు కానీ, నీ పిల్లలకు కానీ అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వారి దగ్గరికి వెళ్తావేమో అనేసి వాళ్ళు నువ్వు వారికి ఫోన్ చేయగానే, నువ్వు వారికి అడగగానే, అమ్మో వీళ్ళు వస్తారేమో మా ఇంటికి, ఇంటికి వస్తే వీరికి మళ్ళీ మా ఇంట్లో ఎక్కడ ఉంటారో, మా ఇంట్లో భోజనం ఎలా చేయాలో, మా ఇంటికి వస్తే మమ్మల్ని డబ్బులు అడుగుతారేమో, మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడుగుతారేమో, లేకపోతే పరి పరి విధాలుగా వారి యొక్క ఆలోచనలు మారిపోతాయి. ఎవరిపైన ఆశ పెట్టుకున్నప్పుడు నీ హృదయంలో ఉన్న దేవుణ్ణి మర్చిపోయి నీ చుట్టూ ఉండే బంధువులకు వైపు నువ్వు చూసినప్పుడు, నీ చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు నువ్వు చూసినప్పుడు, నీ చుట్టూ ఉన్న సమస్యల వైపు నువ్వు చూసినప్పుడు, నువ్వు ఏదైతే నమ్ముతావో, ఏదైతే ప్రార్థనలో విశ్వసిస్తున్నావో, ఏ ప్రార్థనకు జవాబు దయచేస్తాడని నమ్ముతావో, ఆ దేవుడు నిన్ను నమ్మిన దానికంటే అత్యధిక స్థితిలో తీసుకుపోయేవాడు. నువ్వు నమ్మింటావు, అందరు నిన్ను మోసం చేసిపోయిన స్థితిలో ఈ లైవ్లో ఈ వర్తమానం వింటున్నావేమో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందరూ విడిచిపెట్టి నిన్ను వెళ్ళిపోయారేమో, రూమ్లో ఒంటరిగా కూర్చొని వర్తమానం వింటూ కృంగిపోతూ ఉన్నావేమో. కానీ దేవుడు చెప్తున్న మాట, దేవుడు నిన్ను నువ్వు పడిన స్థితిలో నుంచి నా మీద అబ్రహాము ఆనుకున్నట్టు విశ్వాసంతో ఆనుకో, నీ స్థితిగతులన్నీ మారుస్తా అంటున్నాడు.
కాబట్టి విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. నువ్వు విశ్వాసంతో అడుగు. హృదయంలో ఏదైతే ఆలోచన కలిగి ఉన్నావో, హృదయంలో ఏ ఏ బాధ అయితే కలిగి ఉన్నావో, హృదయంలో ఏ చీకటి బంధకాల నుండి విడిపింపబడాలని ఆశ కలిగి ఉన్నావో, రెండు రోజులు మందిరానికి వస్తూ రెండు రోజులు మందిరానికి రాలేకపోతున్నానే, నా పరిస్థితి ఏంటా, నా కుటుంబ వ్యవస్థ ఏంటా, నా పరిస్థితులు ఇంతేనా, నా భార్య తిరిగి వస్తాడా, నా భర్త తిరిగి వస్తాడా, నా పిల్లలు నన్ను అర్థం చేసుకుంటాడా, నా కుటుంబ సమస్యలు ఇంతేనా ఇంతేనా అని క్వశ్చన్ మార్కుతో నీ జీవితం సాగిస్తున్నావేమో. ఒకవేళ ఇన్ని రోజులు నీ బంధువుల పైన, డబ్బు పైన, లేకపోతే బయటి వారిపైన, నీకున్న ధనము పైన, నీకున్న పొలాల పైన, నీకొస్తున్న ఉద్యోగ జీతం పైన ఆధారం పెట్టుకున్నావేమో, విశ్వాసంతో వాటిపైన విశ్వాసం చూపించావేమో, నీ జీవితం శూన్యమైపోయిందేమో. అయినా పర్వాలేదు, కానీ శూన్యంలో నీ జీవితాన్ని దేవుడు మార్చగలడు. అసలు మొదటగా విశ్వాసం అనేది ఎట్లా వస్తుంది? ఆ విశ్వాసంలో మనము స్థిరంగా నిలబడాలంటే ఏమి చేయాలి? ఆ విశ్వాసంలో మనం పడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మొదటగా దేవుణ్ణి సంపాదించుకున్న నేను విశ్వాసంతోనే ఉండాలి అనుకుంటున్నాను, కానీ విశ్వాసంతో ఉండలేకపోతున్నానే నువ్వు అనుకుంటూ ఈ వర్తమానం వింటా ఉన్నావేమో. రోమీయులకు రాసిన పత్రిక పదిహేడవ పదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం చివరి వచనాలక. కాగా వినుట వలన విశ్వాసము కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టే నామాన్ని మహిమపరుద్దాం. ఏ మాటలు? ఇంట్లో టీవీల దగ్గర వచ్చే మాటలు వినటం వల్ల విశ్వాసం వస్తుందా? లేకుంటే నీ నీ చుట్టుపక్కల వారు, పొరుగు వారు మాట్లాడుతున్న మాటలను బట్టి విశ్వాసం వస్తుందా? లేకపోతే నీ భర్తతో మాట్లాడడం వల్ల విశ్వాసం వస్తుందా? నీ భార్యతో మాట్లాడడం వల్ల విశ్వాసం వస్తుందా? నీ భర్త చెప్పిన మాటలు ఒక్కొక్క రోజు నీకు ఒక కొద్దిసేపు ధైర్యాన్ని పుట్టించవచ్చేమో, నీ భార్య చెప్పిన మాటలు కొద్దిసేపు ధైర్యాన్ని పుట్టించవచ్చేమో, కానీ నీ స్నేహితులు చెప్పిన మాటలు యవన కాలంలో నీ స్నేహితుల దగ్గరికి వెళ్తూ వారి దగ్గర సలహాలు తీసుకుంటూ ఈ వర్తమానం వింటున్నావేమో దైవ కుమారుడా. ఈరోజు నీతోనే దేవుడు సృష్టిగా సూటిగా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, కొన్ని కొన్ని సార్లు నీ ఫ్రెండ్స్ ద్వారా తీసుకున్న ఆలోచనలు నీకే ఇబ్బందికరంగా ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు నీ స్నేహితుల ద్వారా తీసుకున్న ఈ సలహాలు ఇబ్బందికరంగా ఉండొచ్చు. కానీ ఈ లోకంలో ఎవరి దగ్గర సలహాలు తీసుకున్నా కొద్దిసేపటికి మాత్రమే, కొద్ది రోజులకు మాత్రమే తాత్కాలికంగా సలహాలు ఉంటాయి. కానీ దేవుని దగ్గర నువ్వు సలహా అడిగినప్పుడు ఆ సలహా నిన్ను ఇబ్బందిలో పడేసేది కాదు, ఆ సలహా నిన్ను ఇరుకులో పడేసేది కాదు, ఆ సలహా నిన్ను ముందుకు తీసుకెళ్లేది. ఇక్కడ సంతోషంగా ఉంచుతూ ఆ నిత్య రాజ్యంలో కూడా నిన్ను సంతోషింపచేసేది. విశ్వాసం అనేది నువ్వు ప్రార్థన చేసేదాన్ని గట్టిగా నమ్మాల. నమ్మిన నీవు ఆ విశ్వాసంతో ముందుకు సాగాల. సాగిన నీవు దేవుని దగ్గర నమ్మకంగా నిలబడాలా. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే సాగుతున్న నీ జీవితంలో ఆటుపోట్లు, ఒడిదుడుకులు, సమస్యలు, ఇబ్బందులు, అనేక రోదనలు, కుటుంబంలో నిన్ను చూస్తేనే అయ్యో వీళ్ళ అనే స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ అయినా పర్వాలేదు, వినుట వలన విశ్వాసం వస్తుందని చెప్పిన యేసయ్య ఒక మనిషితో మాట్లాడటం వల్ల కాదు, ఒక మనిషి చెప్పే వాటి వల్ల విశ్వాసం రాదు. కానీ వాక్యాన్ని వినటం నువ్వు మొదలు పెట్టినప్పుడు, వాక్యానుసారంగా నువ్వు నడవాలని ఇష్టపడినప్పుడు, వాక్యంలో ఉన్న లోతులు నువ్వు నేర్చుకున్నప్పుడు, వాక్యానుసారంగా నీ బ్రతుకు మార్చుకోవటానికి ఇష్టపడినప్పుడు, ఆ వినటం వల్ల రోజు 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 క్రమం క్రమంగా దేవుని మీద ఆ విశ్వాసంతో ముందుకెళ్ళడం నువ్వు నేర్చుకుంటావు. వాక్యానుసార వాక్యాన్ని పక్కన పెట్టి వాక్యానుసారమైన జీవితం లేకుండా, వాక్యానుసారంగా జీవించాలనే బ్రతుకు లేకుండా, ఈ రోజు ఆరాధనలో చేస్తూ ఉంటాను, రేపు సినిమా థియేటర్లో ఉంటాను, ఈ రోజు దే దేవుని దగ్గర కూర్చుంటాను, రేపు ఇంట్లో సీరియల్ దగ్గర కూర్చుంటానంటే నువ్వు చేసిన భక్తి ఏ రోజు కూడా నీకు ధైర్యం పుట్టించదు. నువ్వు చేసిన భక్తి ఏ రోజు కూడా నీకు ఆదరణ దయచేయదు. నువ్వు చేసిన భక్తి ఏ రోజు కూడా నిన్ను విశ్వాసంలో ముందుకు తీసుకెళ్ళదు. నువ్వు చేసిన భక్తి ఏ రోజు కూడా నిన్ను స్థిరమైన విశ్వాసంలో నడవనివ్వదు. కొందరు డబ్బును బట్టి అతిశయపడతారు, కొందరు తమకున్న అందాన్ని బట్టి అతిశయపడతారు, కొందరు వాళ్ళకున్న పలుకుబడులను బట్టి అతిశయపడతారు, కొందరు వారి యొక్క టాలెంట్ని బట్టి అతిశయపడతారు, మరికొందరు మాకు మంచి పిల్లలని ఇచ్చారని అతిశయపడతారు. అన్నీ ఇచ్చిన వాడు ఆయనే, ఈ స్థితిలో నిన్ను కూర్చోబెట్టిన వాడు ఆయనే, ఈ వర్తమానాన్ని వినటానికి ఇచ్చిన అవకాశం ఇచ్చిన వాడు ఆయనే, ఈరోజు ఈ భూమి పైన నిన్ను సజీవ లెక్కలో పెట్టింది ఆయనే. ఉన్న వాటిని గురించి నువ్వు అతిశయపడడం కాదు, కానీ ఉన్న వాటిని అతిశయపడకుండా కూర్చుంటే నీ నీ యొక్క పరిస్థితి ఎక్కడ వేసిన సమస్యలు అక్కడే ఉండిపోతాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగా నీవు అలాగే ఉండిపోతావు. కానీ నీ స్థితి ముందుకు నడవాలి అన్నా, నీ పరిస్థితులు ముందుకు సాగిపోవాలి అన్నా, నీ పరిస్థితులు ముందుకు వెళ్ళాలి అన్నా వాక్యానుసారంగా మన బ్రతుకులు మార్చుకోవటానికి ఇష్టపడాలి. రోమా పత్రికలు అంటున్నాడు కదా, వినుట వలన విశ్వాసం కలుగుతుంది.
నువ్వు ప్రార్థన చేయుట నీ హృదయం పెదవులతో ఏదైతే పలుకుతున్నావో, ఏ ఏ ఏ ప్రార్థన అయితే ప్రార్థిస్తూ ఈ వర్తమానం వింటా ఉన్నావో, ఆ ప్రార్థనతో నువ్వు పలుకుతున్న మాటలు నీ హృదయమందు విశ్వసించాలి. విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు అబ్రహాము కదా, విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. పిలువబడ్డవమే కాదు, కానీ తనకు కావలసిన సమస్తాన్ని దేవుడు సమకూర్చాడు. తన నిందను కూడా గొడ్రాలు అని శారమ్మ అనిపించుకోకుండా ఆయన గర్భంలో నుంచి శిశువును కూడా బయటికి తీసుకొచ్చింది కూడా ఆయనే. ఎప్పుడు అబ్రహామా నువ్వు లేచి నడువు అన్నప్పుడు వెంటనే లేచాడు, నడిచాడు విశ్వాసంతో. ఆయనకు తెలుసు అబ్రహాము నన్ను విశ్వసించాడు, నాతో నడుస్తున్నాడు, నేను చెప్పిన చోటికి వెళ్తున్నాడు, నేను వెళ్ళమన్న చోటికి వెళ్తున్నాడు. వీరిని అందరి ఎదుట చులకనగా నేను ఉంచను, వీరిని అందరి ఎదుట హేళనగా నేను ఉంచను, వీరిని పరిస్థితులను తారుమారు చేస్తాని అబ్రహాము విశ్వాసంతో దేవుని మీద ఆనుకున్నాడు. విశ్వాసులకు కర్తగా పిలువబడ్డాడు. పిలువబడ్డ ఆయన జీవితంలో ఎక్కడ కూడా గొడ్రాలోనే నింద పడకుండా శారమ్మ గర్భాన్ని తెరిచిన దేవుడు ఈ రోజు కూడా విశ్వాసం లేకుండా నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి గర్భఫలం ఆగిపోతుందేమో. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తున్నావు కాబట్టి కుటుంబంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉండిపోతున్నాయేమో. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, చేయలేకపోతున్నావు కాబట్టి నీ పరిస్థితులు తారుమారు కావడం లేదేమో, కావలసిన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావేమో. అబ్రహాము విశ్వాసంతో ముందుకు సాగిపోయాడు. విశ్వాసంతో ఆయన దేవుని దగ్గర నుంచి ఆయన కృప పొందుకున్నాడు. కీర్తన గ్రంథంలో ఇరవై అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. దావీదు అంటున్నాడు, ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము ఏడవ వచనము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడతాము. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. కొంతమంది డబ్బును బట్టి, కొంతమంది గుర్రాలను బట్టి, కొంతమంది రథములను బట్టి, కొంతమంది వాళ్ళ పలుకుబడిని బట్టి, కొంతమంది ఏ ఏ వాటి నిమిత్తమైతే అతిశయపడతారో తెలియదు. కానీ దావీదు అంటున్నాడు, నేనైతే యెహోవా నామమును బట్టి అతిశయపడతాను. ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాడు, ఆయన నామాన్ని హెచ్చిస్తున్నాడు, ఆయన నామంలో పొగుడుతున్నాడు. కాబట్టి దావీదును గొర్రెల కాచుకునే స్థితిలో నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు? రాజుగా నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు పొట్టివాడివైనా, ధనికుడివైనా, పేదరాలివైనా, భర్తను కోల్పోయి వర్తమానం వింటున్నా, భార్యను కోల్పోయి వర్తమానం వింటున్నా, భార్యను విడిపోయిందేమో, భర్త విడిపోయాడేమో, ఏ పరిస్థితులకు నీ వర్తమానం వింటున్నా, నీవు చూడవలసింది ఏంటంటే మనుషుల మీద అతిశయపడడం మానుకొని విశ్వాసంతో దేవుని వైపు మూలగడం మొదలు పెడితే ఆ మూలుగు విన్న యేసయ్య నీకు విడుదల కలగజేస్తాడు. ఈరోజు దావీదు అంటున్నాడు, నేను మనుషులను బట్టి అతిశయపడటంలా, గుర్రాలను బట్టి అతిశయపడటంలా, రథములను బట్టి అతిశయపడటం లేదు, కానీ నేనైతే సర్వశక్తి కలిగిన యేసయ్య నామమును బట్టి నేను అతిశయపడుతున్నాను. ఈ రోజు నేను గొర్రెలు కాచుకునే స్థితిలో నుంచి ఈ రాజరికంలో నేను ఉన్నానంటే దేవుని కృప అంటున్నాడు. ఒకవేళ నీకు ఉద్యోగం లేక నువ్వు కృంగిపోతూ బాధపడుతూ ఎవరి ఎవరి మీద ఆశ పెట్టుకొని లైవ్లో వర్తమానం వింటున్నావా? దేవుడు నీతోనే చెప్తున్నాడు. దేవుడు దావీదును ఏ స్థితిలో నుంచి, గొర్రెలు కాచుకున్న స్థితిలో నుంచి రాజరికంలోకి నడిపించిన యేసయ్యని ప్రమోషన్ విషయంలో ఆగిపోయినావేమో, ఉద్యోగం రాక కృంగిపోతున్నావేమో, ఏ ఏ బాధలతో ఇబ్బంది పడుతున్నావో, దేవుడు దావీదును ఏ విధంగా అయితే గొర్రెలు కాచుకున్న స్థితిలో నుంచి రాజరికంలో నిలబెట్టాడో నిన్ను కూడా అధికారులు ఎదుట లేపబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టే నామాన్ని మహిమపరుద్దాం. కాబట్టి నువ్వు ఏ వీటి మీద ఆశ పెట్టుకోవడం అవసరం లేదు. వాక్యం వినాలా, విని నీ హృదయంలో నెమరు వేసుకోవాలా. నెమరు వేసుకున్న నీవు దేవుని ఎదుట సాగిలపడాలా. సాగిలపడిన నీవు హృదయ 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 అంతరంగంలో నుంచి ప్రార్థించడం నేర్చుకోవాలా. ప్రార్థించిన నీవు హృదయంలో విశ్వసించాలి, దేవుడు కార్యాన్ని చేయ ఆరంభిస్తాడు. ఒకసారి ఈ లేఖనానుసారంగా మనం చూసినప్పుడు మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. అందుకైన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పాను. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ, కృంగిపోతూ, వేదన చెందుతూ, అలసిపోయి సొలసిపోయి తన దగ్గర ఉన్న డబ్బు అంతా వ్యయపరుచుకుంది. తన దగ్గర ఉన్న ఆస్తి అంతా అయిపోయింది. అన్నీ కోల్పోయిన స్థితిలో అంత్రాల దగ్గరికి వెళ్ళింది, మంత్రాల దగ్గరికి వెళ్ళింది, నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళింది, హాస్పిటల్కి వెళ్ళింది. ఎక్కడ కూడా తనకున్న ఆ రక్తస్రావం అనే వ్యాధి నుంచి విడిపించే వారు ఎవ్వరు కూడా లేరు.
ఆమె ఉన్న ప్రాంతంలో బహుశా ఎవరన్నా అనుకుంటున్నారేమో, యేసయ్య మాత్రమే నిన్ను స్వస్థపరచగలవాడు, యేసయ్య మాత్రమే నీకు విడుదల ప్రకటించేవాడు, యేసయ్య మాత్రమే నీ జీవితానికి బాగుపరచవాడు అని ఎవరన్నా చెప్తుంటే వినిందేమో. వినుట వల్ల ఆమెకు విశ్వాసం వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? వినుట వల్ల నా విశ్వాసం వచ్చింది. అక్కడ వినుట వల్ల విశ్వాసం కలిగి ఆమె వెంటనే ఏం చేసిందంటే, యేసు ప్రభు ఆ ప్రాంతం నుంచి వెళ్తా ఉంటే వెంటనే జనసమూహం అంతా కూడా ఆయనను వెంబడిస్తున్నారు. వెంబడిస్తున్న సమయంలో వెంటనే ఆమె చేసిన పని ఏమిటంటే, నేను యేసయ్య వస్త్రము తాకిన వెంటనే నేను స్వస్థపరచబడుదును. నేను యేసయ్య వస్త్రము తాకిన వెంటనే ఏం పడతాను అనుకుంది? స్వస్థపరచబడతాను అనుకుంది. ఇక్కడ చూడండి ఇరవై ఏడవ వచనంలో, ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రం మాత్రము ముట్టిన బాగుపడదని అనుకొని జనసమూహంలో ఆయనను వెనకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. ఎక్కడ నాకు సమాధానం లేదు, ఎక్కడ నాకు నెమ్మది లేదు, ఎక్కడ నాకు ఆదరణ లేదు, ఏ డాక్టర్లు నా రోగాన్ని బాగు చేయలేదు అనుకుంది. విశ్వాసంతో ఆమె ఏం చేసిందంటే, ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా ఆయనతో మాట్లాడాలన్నా నాకు అవకాశం కలగదేమో అనుకుంది. చుట్టూ జనసమూహం అంతా కూడా ఉన్నారు, చుట్టూ జనసమూహంతో నింపబడ్డారు. చుట్టూ జనసమూహంతో నింపబడినప్పుడు వెంటనే విశ్వాసంతో సాగింది. నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వస్త్రం చెంగు ముట్టిన వెంటనే నేను బాగవుతాను అనుకుంది. ఆ జనసమూహంలో ఆయన వస్త్రము చెమ్ముకు ఎప్పుడైతే ముట్టిందో ఆమె స్వస్థపరచబడింది. వెంటనే అమ్మా ఎవరిక్కడున్నా నన్ను తాకింది అంటున్నప్పుడు అక్కడున్న జనసమూహం అంతా కూడా ఎవరా ఎవరని దిక్కులు చూస్తున్న సమయంలో, అయ్యా నేనానయ్యా నీ వస్త్రము తాకింది, ఎందుకంటే నేను తాకిన వెంటనే నేను స్వస్థపరచబడతానని నమ్మినాననింది. వెంటనే దేవుడు ముప్పై నాలుగో వచనంలో చెప్తున్నాడు, అందుకు కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచను, సమాధానం గల దానివై పొమ్ము. విశ్వసించావమ్మా, నువ్వు నమ్మావు తల్లి, నీ కన్నీరు నేను చూశాను తల్లి. ఏ డాక్టర్లు నీకు సమాధానం ఇవ్వలేకపోయారమ్మా, ఏ రోగ ఏ ఏ వైద్యులు నీకు సమాధానాన్ని ఇవ్వలేకపోయారమ్మా, ఏ భర్త నీకు సమాధానాన్ని ఇవ్వలేకపోయారమ్మా, ఏ పిల్లలు నీకు సమాధానాన్ని ఇవ్వలేకపోయారమ్మా. నా సమాధానాన్ని వెతుక్కుంటూ నన్ను వెంబడించావమ్మా. నా వస్త్రాన్ని తాకావు తల్లి, నా వస్త్రాన్ని తాకావు కాబట్టి ఈరోజు నిన్ను స్వస్థపరచ, సమాధానం గల దానివై. ఇన్ని రోజులు పన్నెండేళ్ల నుంచి కన్నీరు కార్చావు చూడు, పన్నెండేళ్ల నుంచి ఏడ్చావు చూడు, పన్నెండు సంవత్సరాల నుంచి వేదన పడ్డావు చూడు, ఈరోజు నీకు విడుదల ఇచ్చానమ్మా. నీ ఇంటికి ఈరోజు సమాధానంగా వెళ్ళి సమాధానకర్తను భుజం పైన తీసుకొని వెళ్ళమ్మా అని చెప్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాయి నామాన్ని మహిమపరుద్దాం.
ఈరోజు మనతో కూడా చెప్తున్న మాట, బహుశా ఇక్కడ పన్నెండు సంవత్సరాలు కావచ్చు, నీ జీవితంలో సమస్యలు ఆగిపోయి ఇబ్బందులు పడుతూ, ఇరుకులు పడుతూ, కన్నీరు కార్చుకుంటూ, వేధిస్తూ, రోధిస్తూ, మూలుగులతో నీ జీవితం పైకి నవ్వుకుంటూ, హృదయంలో బాధపడుతూ, అందరూ చూసినప్పుడు మాత్రం నీ పై పెదవులతో నవ్వుతున్నావు, కానీ నీ లోపల ఉండవలసిన బాధ మాత్రం అలాగే ఉండిపోయిందేమో. అలాగే ఉండిపోయి అందరిలా అందరి ఎదుట నీ జీవితము ఒక గొంగలి పురుగులాగా ఉందేమో. అందరూ నిన్ను చూస్తానే పైకి నవ్వుతున్నారు, కానీ నిన్ను చూసిన వెంటనే ఈమె ఎందుకు వచ్చిందో మా ఇంటి దగ్గరికి, ఈమె ఎందుకు వచ్చిందో మా కుటుంబంలోకి, ఈమె ఎందుకు వచ్చిందో అని నీ భర్త నిన్ను అసహించుకుంటున్నారా పర్వాలే, నీ పిల్లలు నిన్ను అసహించుకుంటున్నారా పర్వాలే, అసహించుకోవాల్సింది నీ పిల్లలు నీ భర్తే, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రం ఏ రోజు కూడా అసహించుకునేవాడు కాదు. ఈ రక్తస్రావం గల స్త్రీ వెతుక్కుంటూ వెళ్ళినట్లు ఆయన వెతుక్కుంటూ వెళ్ళి నా నాకు ఎవరి దగ్గర ఈ రోగం అనేది నివారణ కాదు, కానీ నేను నమ్మిన యేసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని నమ్మింది. ఈ లైవ్లో ఉంటున్న నీవు కూడా అసలు దేవుడు అంటే ఎవరో తెలియదేమో, దేవుని దగ్గర సమాధానం అనేది నీకు ఎలా తెచ్చుకోవాలో తెలియదేమో, కానీ నువ్వు చేయవలసింది ఒకటే, విశ్వాసంతో నీ పెదవులతో ప్రార్థన చేస్తున్నావో అదే విశ్వాసంతో నువ్వు హృదయంలో నమ్మినట్లయితే నా దేవుడు ఈ రోజు నాకున్న ప్రతి సమస్య నుంచి, అది రోగం కావచ్చు, అప్పు కావచ్చు, వ్యాధి కావచ్చు, కుటుంబంలో భార్యాభర్తల సమస్య విడాకుల వరకు కోర్టు వరకు వెళ్ళిందా అయినా పర్వాలేదు, కానీ దేవుడు నీకు సమాధానం ఇవ్వగలడు. గట్టిగా చప్పట్లు కొట్టి నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు నీకు ఆదరణ ఇవ్వగలడు, దేవుడు నీకు నెమ్మదిని ఇవ్వగలడు, దేవుడు నీకు నిరీక్షణతో నువ్వు ఎదురు చూసినప్పుడు నీ పరిస్థితులన్నీ తారుమారు చేయగలడు. పన్నెండు సంవత్సరాలు ఎవరి మీద ఆశ పెట్టుకుంది, ఎవరెక్క దగ్గరికో తిరిగింది, అయినప్పటికీ కూడా ప్రయోజనం లేదు. ప్రయోజనం లేని వాటి కోసం నేను ఎందుకు పరిగెత్తడము? నా దేవుడు యేసు అనే ఆయన స్వస్థపరుస్తాడు అని నమ్మింది. ఒకవేళ ఇన్ని రోజులు విశ్వాసం లేకుండా ప్రార్థన చేశావేమో, అందుకే నీలో ఉన్న రోగం పోవడం లేదు, కానీ ఇంకా రోగాలు ఎక్కువైతున్నాయేమో. విశ్వాసంతో ప్రార్థన చేయకుండా నీ ఇష్టానుసారంగా చేస్తున్నావు కాబట్టి నీలో ఉన్న రోగం పోకుండా అలాగే ఉండిపోతున్నాయేమో. విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయడం లేదు కాబట్టి నీ పిల్లల జీవితంలో కార్యాలు రావటం లేదేమో. విశ్వాసంతో ప్రార్థన చేయడం లేదు కాబట్టి కుటుంబంలో బాప్తిస కార్యక్రమాలు ఆగిపోయాయేమో. విశ్వాసంతో ప్రార్థన చేయడం లేదు కాబట్టి కుటుంబ వ్యవస్థలో మార్పు కలగడం లేదేమో. నువ్వు ప్రార్థన చేసినంతసేపు బాగుంటుంది, ప్రార్థన చేసి కొద్ది రోజుల తర్వాత విశ్వాసం అనేది లేనట్లయితే కుటుంబంలో పరిస్థితి మళ్ళా మొదటికి వస్తుందేమో.
కాబట్టి నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో ప్రార్థించిన నీవు విశ్వాసంతో నమ్ము. విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుందంటే వాక్యాన్ని వినటం వల్ల వస్తుంది. వాక్యాన్ని విన్న నీవు నమ్మినప్పుడు డబ్బు మీద ఆధారపడవు, బలం మీద ఆధారపడవు. దావీదు యెహోవా మీద నేను అతిశయిస్తున్నాను అన్నట్లుగా నువ్వు కూడా యెహోవా మీద ఆశ్రయ ఆశ్రయం పొందుతావు, దేవుని మీద ఆధారపడతావు. అదే రీతిగా ఇక్కడ లాస్ట్కు మనం చూసినట్లయితే ఈ రక్తస్రావం గల స్త్రీ ఏ విధంగా అయితే సమాధానకర్తను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిందో అదే రీతిగా నీ బంధకాల నుంచి విడిపింపబడి సమాధానకర్తను తీసుకొని నీ కుటుంబంలో నువ్వు అడుగు పెడతావు. కాబట్టి దేవుడు ఈ వర్తమానం మనందరికీ అందించాడంటే మనకేదో ఒక లోటుపాటు ఉంది, విశ్వాసంలో ఒక కొరతగా ఉన్నాం, మనము బంధింపబడ్డాం. కాబట్టే ఈ వర్తమానాన్ని మనకిచ్చాడు. ఈ వర్తమానానుసారంగా మనమందరం కూడా ఆయన మీద ఆనుకొని ఆయన మీద అతిశయపడుతూ విశ్వాసంతో ముందుకు వెళ్దామని దేవుడి వర్తమానం ఇచ్చాడు కనుక ఆ విశ్వాసంతోనే మనం ముందుకు సాగిపోదాం. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఆమేన్. దేవుడి ఈ వాక్యాన్ని అంతటిని కూడా దీవించి ఆశీర్వదించి ప్రతి బిడ్డ జీవితంలోనూ ఈ లైవ్లో ఉంటున్న వారి జీవితంలోనూ ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్.